చెప్పుడు మాటలు విని చాలా పెద్ద తప్పు చేశానని, ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నానని పోలీసుల ఎదుట పోసాని కృష్ణమురళి అంగీకరించారు. అప్పుడేదో అలా మాట్లాడేశానని పోలీసులతో అన్నట్లు సమాచారం. తొలుత విచారణకు సహకరించకుండా మొండితనం ప్రదర్శించిన పోసాని ఆ తర్వాత దారికొచ్చారు. సుమారు 9 గంటల పాటు పోలీసులు ఆయన్ని ప్రశ్నించారు.
వైసీపీ హయాంలోనూ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పోసాని చేసిన బూతు వ్యాఖ్యల వీడియోలన్నీ ఆయనకు చూపించిన పోలీసులు ఇవి చట్టవిరుద్ధం కాదా అంటూ ప్రశ్నించగా తొలుత ప్రతిదానికి లవ్ you రాజా అంటూ వింత జవాబిచ్చారు. దర్యాప్తు అధికారులు లోతుగా ప్రశ్నించగా ఆ మాటలన్నీ తనవేనని, తాను నేరం చేశానని అంగీకరించారు. చంద్రబాబు, పవన్, నారా లోకేష్ ను ఎందుకు తిట్టాల్సి వచ్చింది, వారి కుటుంబ సభ్యులపైన అనుచిత వ్యాఖ్యలు చేయాలని ఎవరు ప్రోత్సహించారని పోలీసులు అడగ్గా పోసాని మౌనం దాల్చారు. ఒక్కోసారి అవును రాజా, చెప్పుడు మాటలు విన్నా అని చెప్పారు. తన వ్యాఖ్యల వ్యవహారం ఇంతవరకు వస్తుందని తెలియక తప్పు చేశానని పోలీసులతో చెప్పారు. పోలీసులు విచారణ మొత్తం వీడియో, ఆడియో రికార్డింగ్ చేశారు. అనంతరం దీన్ని కోర్టులో న్యాయమూర్తికి అందజేశారు. చంద్రబాబు, లోకేష్, pawan kalyan తో పాటు వారి కుటుంబ సభ్యులపైన అనుచిత వ్యాఖ్యలు చేసి నేతల అభిమానులను రెచ్చగొట్టారంటూ పోసానిపై రైల్వే కోడూరు పోలీస్ స్టేషన్లో మరో కేసు నమోదైంది. అలాగే విశాఖతో పాటు అనంతపురం, విజయవాడ, పాలకొండ, గుంటూరు, ఆదోని, నర్సీపట్నం, సూళ్లూరుపేట, పాడేరు, మంగళగిరిలోని సిఐడి పోలీస్ స్టేషన్లలో పోసానిపై కేసులున్నాయి. అల్లర్లు జరగాలనే ఉద్దేశంతోనే కుట్రపూరితంగా పోసాని జుగుప్సాకర వ్యాఖ్యలు, రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారని పోలీసుల దర్యాప్తులో తేలింది.
నిజంగా ఇతనికి జన్మనిచ్చిన కన్న తల్లి కూడా వీడి ముఖం మీద కాండించి ఉమ్మి చెప్పుతోడు కొట్టి, ఏం పుట్టక పుట్టావురా నువ్వు, మా కడుపున చెడ పుట్టావురా అని ఆవిడ ఎన్నిసార్లు ఆ తల్లి కన్నీరు పెట్టుంటుందో. వాడు మాట్లాడే భాష. వీడిని అరెస్ట్ చేసిన తర్వాత నిన్న రాత్రి ఒక డ్రామా, నాకు ఆపరేషన్ జరిగింది, ఆరోగ్యం బాగలేదు, రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆరోగ్యం ఇప్పుడు గుర్తొచ్చిందరా నీకు? రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఈరోజు గుర్తొచ్చాయా నీకు? నీలాంటి వాడిని పద్ధతిగా అరెస్ట్ చేయటం కాదు. ఏ హైదరాబాద్లో ఇంట్లో అయితే నిన్ను పట్టుకున్నారో అక్కడి నుంచి ఈడ్చుకుంటూ ఊరకుక్క మాదిరి రోడ్డంతా ఈడ్చుకుంటూ గొడ్డలీపి కొట్టుకుంటూ తీసుకురావాలా నీలాంటి వాడిని? నువ్వు మాట్లాడిన భాష, నువ్వు వేసిన వేషాలు ఎంత. నీ నాయకుడు జగన్ ముఖ్యమంత్రి అయితే నోటికి అడ్డు అదుపుతున్నాడు కదా, కడుపుకి అన్నమే కదా తినింది నువ్వు, పెంట అయితే ఏం తినట్లేదు కదా నువ్వు. ఈరోజు జగన్ మాట్లాడిపిచ్చాడు, లేకుంటే జగన్ మాట్లాడమంటే మేము మాట్లాడమని కొంతమంది ఈరోజు మాట్లాడుతున్నారు. జగన్ పెంట తినమంటే మీరు తింటారా? జగన్ సెప్టిక్ ట్యాంకులు దూకమంటే మీరు దూకుతారా? తల్లి కడుపున పుట్టినప్పుడు ఎటువంటి భాష మాట్లాడాలో కనీసం ఇంగిత జ్ఞానం ఉండదురా మీకు ఎవరికి కూడా? నువ్వు మాట్లాడిన భాష పద్ధత. ఈరోజు posani krishna murali అరెస్ట్ అవ్వంగానే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఈడి బతుక్కిడికి మాట మీద నిలబట్టం చేత కాదు. ఈడికంట లాయర్ గారు ఫోన్ చేశారంట, అయ్యో పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేసి అనంతపూర్ తీసుకొచ్చేస్తున్నారు, పార్టీ కోసం చాలా సేవ చేశాడు, జగన్కి వీర భక్తుడు, అసలు పార్టీ బాధ్యతలు తన భుజాల మీద మోసాడు, అటువంటి కార్యకర్తని అన్యాయంగా అరెస్ట్ చేసి తీసుకొస్తున్నారు, ఆ పోసాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే అని ఒక లాయర్ పొన్నవోలు చెప్పాడంట, పొన్నవోలు సుధాకర్. ఎవరికి? ఈ పనికి మాల తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారికి. వీడు వెంటనే ఒక లైవ్ పెట్టాడు. లైవ్ పెట్టి సామాజిక బాధ్యత కలిగిన వ్యక్తి పోసాని, మంచికి ప్యాంటు షర్టు వేస్తే ఎలా ఉంటాడో వాడే పోసాని, పోసాని లాంటి వాళ్ళని అరెస్టు చేయటం బాధాకరం, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం కాదా అంటే చెప్పు తీసి కొట్టాలా పద్ధతి గల మాట్లాడాడు వాడు. వాడి భాష వినలేదా నువ్వు ఎప్పుడు? నీ నాయకుడు వినలేదా? మీకు చెవులు పని చేయట్లేదా? గడిచిన 5 సంవత్సరాలు వాడు ఏ భాష మాట్లాడాడు? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి వినండి. ఈ పనికి మాల తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఒక పనికి మాలనోడైనా, ఒక మెంటల్ గాడైనా, ఒక బోర కుక్క అయినా, ఒక పిచ్చి కుక్క అయినా ఈ పోసాని కృష్ణమురళి గారు చాలా పద్ధతిగా మాట్లాడతాడని చెప్పేసి ఈడాడికి క్లీన్ సర్టిఫికేట్ ఇస్తున్నాడు. ఈ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, ఈ పనికి మాలనోడు, ఈ పోసాని కృష్ణమురళి అని ఒక సన్నాసికి, ఒక లుచ్చాగాడికి, ఒక పనికి మాల వాడికి ఈయన క్లీన్ సర్టిఫికేట్ ఇస్తున్నాడు. Posani is a very good, పద్ధతిగా మాట్లాడతాడని. పోసాని ఎంత పద్ధతిగా మాట్లాడతాడో, అసలు పోసానికి వీడు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నాడో ఆడే మాట్లాడాడు. వినండి ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు.
తీసుకెళ్లారు. పోసాని కృష్ణమురళి గారు ఎప్పుడూ కూడా ఒక పద్ధతిగా మాట్లాడేవాడు. ప్రభుత్వాన్ని పాలసీ మీద విమర్శించిన వాడు తప్ప ఏ రోజు కూడా పద్ధతి దాటి మాట్లాడింది లేదు. మరి ఆయన పైన
రక్త కన్నీరు పెట్టుకుంటావు. దరిద్రపు నా కొడక, నువ్వు పుల్లకి చీర కట్టిన చీర చూస్తావు అమ్మాయి ఎవరని. నువ్వు చూడా pawan kalyan లాంటి దొంగ లచ్చ కొడుకులు అసలే బసలే ఈ లోకంలో. సేవాన్ని pawan kalyan సిగ్గులేని నా కొడక.
ఆ పార్టీ నాదనే లాగేసుకోవటానికి అమ్మాయిని పంపించాడు, పార్టీ లాగేసుకున్నారు. రామ్.
పద్ధతి గల భాష ఇది, చాలా పద్ధతిగా మాట్లాడాడు భాష వీడు. తెలుగు ఇంత అద్భుతంగా ఉంటుందని వీడు చెప్పేదాకా మనకు తెలియదండి. ఈ పోసాని కృష్ణమురళి గారు చెప్పేదాకా తెలుగుకి ఇంత అద్భుతమైన భాష ఉంటుంది, తెలుగు మాట్లాడితే ఇంత అద్భుతంగా ఉంటుంది, ఇంత పరిమళంగా ఉంటుందని మనకు తెలియదు. వీడు చెప్తున్నాడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వీడు ఎంత అద్భుతంగా మాట్లాడడం అనేది. పద్ధతి గల మనిషిని అరెస్ట్ చేశారు, సామాజిక బాధ్యత గల ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేశారు. మీలాంటి వాళ్ళందరినీ కూడా నడి రోడ్డు మీద ఉరి తీయాలరా, అప్పుడు కానీ సమాజం బాగుపడదు. ఇటువంటి దౌర్భాగ్యులని, ఇటువంటి ఒక పనికి మాల వెధవలని, సన్నాసులని, సమాజంలో చీడ పురుగుల్లా చూడాల్సినటువంటి పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళని వెనకేసుకొస్తున్నావా ఇంకా సిగ్గు లేకుండా నువ్వు?
ఏమయ్యా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, వెనకేసుకొచ్చుకుంటారా సిగ్గు లేకుండా? గడిచిన 5 సంవత్సరాల్లో నీ నియోజకవర్గంలో నువ్వు ఎటువంటి రాప్తాడు నియోజకవర్గంలో ఎటువంటి పెంట చేసావు నీకు తెలుసా? అందుకు కదా ప్రజలు ఎడంకాలు చెప్పించి కొడితే మొల్ల కూర్చున్నావు. నేను ఓడిపోతే సగం మీసం గీసుకొని తిరుగుతా అని చెప్పావు. ఏ తీయలేదే, మాట మీద నిలబడలేదే. పనికి మళ్ళా సన్నాసులు, చవటలు, దరిద్రులు, దద్దమ్మలు, ఎదవలందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలను తగలబడ్డారు. ఇప్పుడు వస్తారండి ఈ పోసాని కృష్ణమురళి కోసం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ హుటాహుటిన బయలుదేరతాడు బెంగళూరు నుంచి. మా పార్టీలో అత్యంత విలువైన బాధ్యత చేసిన వ్యక్తి పోసాని, నాకు ఆత్మబంధువు పోసాని, నా కోసం ఇంత అద్భుతమైన భాష మాట్లాడాడో పోసాని. అటువంటి పోసాన్ని కావాల్సుకొని చంద్రబాబు నాయుడు, లోకేష్, చంద్రబాబు నాయుడు కంటే లోకేష్ కంటే అందంగా, ఇంకా ఎక్కువ అందంగా పోసాని కృష్ణమురళి కనపడుతున్నాడు. ఆయన అందాన్ని తట్టుకోలేక వీళ్ళు అరెస్ట్ చేసి రెడ్ బుక్ రాజ్యాంగం రూపించి పోసాని అరెస్ట్ చేశారని చెప్తాడు. వస్తాడు ఇవాళ రేపు ఎల్లుండి వచ్చేస్తాడండి జగన్మోహన్ రెడ్డి గారు, కంగారేం లేదు. ఎందుకంటే జగన్ కంటే అందగాళ్ళు, చంద్రబాబు నాయుడు గారి కంటే అందగాడు, లోకేష్ గారి కంటే అందగాడు, మొన్న అరెస్ట్ అయిన కిడ్నాపర్ వల్లభనేని వంశీ కంటే ఇంకా అంతకంటే పెద్ద అందగాడి పోసాని. జగన్ అన్న 2.0, జగన్ 2.0లో అందగాళ్ళు 2.0 వీళ్ళంతా అందగాళ్ళ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎటువంటి అందగాళ్ళంటే వీళ్ళు ఒకడు గుడ్డలోడు తీస్తాడు, ఒకడు ప్రైవేట్ పార్ట్స్ అన్ని చూపిస్తాడు, ఇంకొకడు హత్యలు చేసి డోర్ డెలివరీ చేసి ఇంటికి పంపిస్తాడు, ఇంకొకడు ఫోన్లు చేసి నాకు గంట కావాలి అరగంట కావాలని సొల్లు పురాణం మాట్లాడతాడు, ఇంకొకడు నేను బుల్లెట్లు దింపుతా ఏం చేస్తారని చిటికలేస్తూ మాట్లాడతాడు, ఇంకొకడు తొడలు కడతాడు, ఇంకొకడు బూతులు మాట్లాడతాడు, ఇంకొకడు గుట్కాలు తింటాడు, ఇంకొకడు చీపుల కర్రలు తాగుతాడు, ఇంకొకడు రోడ్డు మీద పేకాటాడతాడు, ఇంకొకడు క్యాబరే పెట్టిస్తాడు, ఇంకొకడు గుడ్డలు ఇప్పి డాన్సులు వేపిస్తుంటాడు, ఇంకొకడు పోయి నాయకుల మీద దాడులు చేస్తుంటారు. ఇది జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఎవరికన్నా పదవులు కావాలన్నా, ఎవరన్నా పార్టీలో ఒక క్రియాశీలక పదవి సభ్యుడు అవ్వాలన్నా సరే మీ అందరికీ ఉండాల్సిన క్వాలిటీస్ ఇవి. చాలా అద్భుతంగా బూతులు మాట్లాడాలా, చాలా అద్భుతంగా చీపుల కర్రలు తాగాల, చాలా అద్భుతంగా ఎదురు పార్టీ నాయకుల మీద దాడులు చేయాలా, అవసరమైతే వాళ్ళ తలకాయలు పగలగొట్టాలా, అవసరమైతే హత్యలు చేసి డోర్ డెలివరీలు చేయాలా, ఇంకా ఎక్కువైతే బట్టలు ఇప్పి డాన్సులు వేయాలా. ఈ క్వాలిటీస్ అన్ని మీకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీకు అవసరమైతే సీట్ ఇస్తాడు, ఎంపీ టికెట్ ఇస్తాడు, కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తాడు, మీ మీద కేసులు ఉంటే కేసులు తీసేస్తాడు. గొప్ప మనసున్న వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి జగన్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించేద్దాం. ఒక్క అవకాశం అని జగన్కి మనకు అవకాశం ఇస్తే గిసువంటి పోసాలంటే ఎదువులందరినీ పట్టుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరువు నిలువునా తీసేసాడు.
ఈ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు రావాలంటే గతంలో వీళ్ళు మాట్లాడిన సంఘటనలు ఎక్కడన్నా సోషల్ మీడియాలో కానీ న్యూస్లో కానీ వీడియోలు వైరల్ అవుతుంటే ఇటువంటి వాళ్ళ ముఖం చూస్తే ఇటువంటి దరిద్రులు, ఇటువంటి చెత్త లుచ్చాగాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారా? అటువంటి రాష్ట్రానికి వెళ్ళి మనం ఎక్కడ పరిశ్రమలు పెట్టాలా, పెడితే ఏంటి మనకున్న క్రెడిబిలిటీ అనే పరిస్థితికి ఆలోచించే పరిస్థితికి వెళ్ళారు. కానీ ఈరోజు వాటన్నిటిని కూడా భగ్నం చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, లోకేష్ గారు ఈరోజు కేంద్రం సహాయం తీసుకుంటూ ఈరోజు మంత్రులందరితో కూర్చొని చర్చిస్తూ ఎప్పటికప్పుడు పారిశ్రామికవేత్తలతో, పెట్టుబడిదారులతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు అన్ని అనుకూలంగానే ఉంటే మీరు ఎటువంటి నోటికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరెవరైతే తప్పులు చేశాడో వాళ్ళని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం అందరినీ కూడా చట్టపరంగా శిక్షిస్తున్నామని చెప్పేసి వాళ్ళకి ఒక ధైర్యాన్ని ఇచ్చి, వాళ్ళకి ఒక నమ్మకాన్ని ఇచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకొస్తున్నారు. కానీ ఇంకా ఉన్నారు పోసాని లాంటి వాడు మాత్రమే కాదు, ఇంకా పోసాని లాంటి వాళ్ళు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలు చాలా మంది ఉన్నారు. ఆ పనికి మళ్ళా కుక్కలని, ఆ వెధవల్ని, ఆ సన్నాసుల్ని, ఆ లుచ్చాగాలందరినీ కూడా నడి రోడ్డు మీద గుడ్డలు కూడా దించి లాక్కుంటా వచ్చి చట్టపరంగా శిక్షించాలి వీళ్ళని. అప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక నమ్మకం ఉంటుంది, ఒక ధైర్యం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరన్నా సరే తప్పుడుగా మాట్లాడాలన్నా సరే, తప్పుడుగా ప్రవర్తించాలన్నా సరే, తప్పుడు పనులు చేయాలన్నా సరే ఉచ్చ పడిపోయే విధంగా కూటమి ప్రభుత్వం పరిపాలన చేస్తుందిరా అనుకునే విధంగా మనం చేయాలి. అవి కూడా ముందు ముందు జరుగుతాయి. ఈరోజు పోసాని కోసం మరి జగన్ ఏ విధంగా వస్తాడు, జగన్ ఏం మాట్లాడతాడు ఈ పోసాని గురించి, పోసాని మంచివాడు అంటాడా, అందగాడు అంటాడా, ఇంకేమని అంటాడా, ఇంకేమని అంటాడా అనేది జగన్ వచ్చిన తర్వాత చూద్దాం. అంతవరకు stay tuned. Posani, all the very best అమ్మా.